స్వాగతం, The nagraj show సుస్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ఛానల్లో ప్రసారమవుతున్న వేమన పద్యాలకు చాలా మంచి ఆదరణ లభిస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. మీ ఆదరణ అభిమానాలు ఇలాగే కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మధ్యన నేను అప్లోడ్ చేసిన వేమన పద్యాల వీడియో ఒకదానికి ఆ పద్యాలకి అర్థతాత్పర్యాన్ని వివరించకుండా మన ఛానల్లో ఉంచడం జరిగింది. దానికి చాలా మంచి స్పందన లభించింది. చాలామంది మన వీక్షకులు అర్థతాత్పర్యం చెప్తే బాగుండేది అని తమ అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. ఎంతో మంచి కూలంకషమైన, విపులనాత్మకమైన, విశ్లేషణాత్మకమైన అభిప్రాయాలని అందులో మన వీక్షకులందరూ పొందుపరిచారు. మన ఛానల్లో మిగతా వేమన పద్యాలలో విశ్లేషణలు పొందుపరిచి తమ అభిప్రాయాలు తెలిపిన అందరి మాటలని గౌరవిస్తూ ఇక మీదట వేమన పద్యాలని అర్థతాత్పర్యాలతో మీ ముందుకు తీసుకురావాలని సంకల్పించుకున్నాను. అలాగే మన ఛానల్లో మన వీక్షకులందరూ, మన కుటుంబ సభ్యులందరూ వ్యక్తపరిచిన అభిప్రాయాలని వివరిస్తూ ఒక వీడియో రూపొందించాలనుకుంటున్నాను. దానిపైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈరోజు వేమన గారి అద్భుతమైన పద్యాల్లోంచి కొన్ని మంచి పద్యాలను ఏర్చి కూర్చి మీ ముందు ఉంచాలని సంకల్పించి ఈ పద్యాలతో వస్తున్నాను. అలాగే మన వీక్షకుల్లో ఒకరి అభిప్రాయం ప్రకారం పద్యాన్ని పాడకుండా కేవలం చదివి ఆ అర్థతాత్పర్యాన్ని తెలపండి అని కోరారు. వారి అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఈ వీడియోలో పద్యాన్ని పాడకుండా కేవలం చదివి వినిపించి అర్థతాత్పర్యాన్ని పొందుపరుస్తున్నాను. అన్ని జాడలుడిగి ఆనందకాముడై, అన్ని జాడలుడిగి ఆనందకాముడై, నిన్ను నమ్మజాలు నిష్ఠతోడ, నిన్ను నమ్మజాలు నిష్ఠతోడ, నిన్ను నమ్మ ముక్తి నిక్కంబునీయాన, నిన్ను నమ్మ ముక్తి నిక్కంబునీయాన, విశ్వదాభిరామ వినురవేమా. ఇందులో ఎంత మంచి తెలుగు పదాలని వాడాడో చూడండి మన వేమన గారు. అన్ని మార్గములను నశింపజేసుకొని కేవలం ఆనందాన్ని మాత్రమే కాంక్షిస్తాడు. అప్పుడే ధర్మాచరణంలో నీ మీద భారం వేసే స్థితికి చేరుకుంటాడు. నిజంగా చెబుతున్నాను, నిన్ను పూర్తిగా విశ్వసించినప్పుడే ముక్తి నిశ్చయంగా లభిస్తుంది అని వేమన గారి పద్యంలోని భావం. అన్ని జాడలు అంటే మార్గాలు, అంటే అనేక సాంప్రదాయాలు. మన ప్రపంచంలో చాలా రకాల సాంప్రదాయాలు ఉన్నాయి. అన్ని మార్గాలు కూడా దైవత్వం వైపు, జ్ఞానం వైపు ప్రయాణం చేస్తూ ఉంటాయి. ప్రతి మతము సాంప్రదాయము బోధించేది ఒకటే, దైవ మార్గం.
అన్ని జాడలు అంటే మార్గాలు, అనేక సాంప్రదాయాలు, షణ్మతాలు కావచ్చు, అంటే చాలా రకాల మతాలు ఉన్నాయి, అవన్నీ కావచ్చు. ఇంకా చిన్న చితక రకరకాల పంథాలు కావచ్చు. వీటన్నింటితో తల బద్దలు కొట్టుకోకుండా ఆనంద మార్గంలో వెళ్ళాలి అంటాడు వేమన గారు. చూసారా, ఈ మతాలు ఇవన్నీ కాదు, కేవలం ఆనంద మార్గమే దైవానికి మనకు సన్మార్గము అని వేమన గారి బోధ. ఇంతకు ఆనందం అంటే ఏంటి మరి? అతిశయ సుఖ స్వరూపమైన ప్రేమకు నెలవైంది ఆనందం. ఇది మన పెద్దలు చెప్తున్న మాట. అతిశయ సుఖ స్వరూపమైన ప్రేమకు నెలవైందే ఆనందం. ఆనందకాముడు అంటే ఆనందాన్ని కోరుకునేవాడు. ఇక్కడ ఆనందం అంటే ఏంటి మరి? పరబ్రహ్మం, దైవత్వం, జ్ఞానం, ఉత్కృష్టమైనటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని కోరుకోవడం ఆనందం. నిష్ఠ అంటే నియమపాలన. బ్రహ్మమును తప్ప ఇతరాలను ఉపాసించరాదనే నియమం. జాడ అంటే దారి, రీతి, విధం, వైపు, గతి, వృత్తాంతం, ఇన్ని రకాల అర్థాలున్నాయి. ఒక జాడ అనే మాటలో దారి, రీతి, విధము, వైపు, గతి, వృత్తాంతం, ఇన్ని రకాలుగా అర్థ తాత్పర్యాలను మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు మార్గం, నిక్కమంటే నిజము, నిశ్చయము, వాస్తవము అని అర్థాలు. ఆన అంటే ఒట్టు. మనం అంటూ ఉంటాం కదా, ఆన, నీ మీద ఆన అంటూ ఉంటాం కదా. ఆన అంటే ఒట్టు, తోడు, ఆజ్ఞ అంటే ప్రమాణం చేస్తాం కదా, అలా అన్నమాట. నీ ఆన అనేది చక్కని తెలుగు నుడికారం. నిక్కచ్చితత్వానికి దీన్ని మనం వాడుతూ ఉంటాం. నీ ఆన అంటే నీ మీద ఒట్టు అని. ఇలా మనము ఆ మాటని తెలుగులో తరచుగా వాడుతూ ఉంటాం. ఆ వాడుకని మనం వింటూ ఉంటాం. ఆ మాటని తాత్విక ధోరణిలో వేమన గారు పద్యంలో వాడుకోవడం అనేది ఎంతో గొప్పదైన విషయం. అన్ని ధర్మాలను వదిలేసి నన్ను శరణుజొచ్చాలనే గీతావాక్యం ఇలాంటిదే. ఇక్కడ ఉడుగు అంటే నశించు అని. వేమన గారి తాత్విక ధోరణి ఇలా అలిత లలిత తెలుగు పదాలలో, శుద్ధ తెలుగు పదాలలో అమరిపోయింది. అదే వేమన గారి గొప్పతనం. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. వాక్కుశుద్ధి లేనివాడు చండాలుడు, వాక్కుశుద్ధి లేనివాడు చండాలుడు, ప్రేమశుద్ధి లేక పెట్టుటెట్లు, ప్రేమశుద్ధి లేక పెట్టుటెట్లు, నొసలు భక్తుడైన నోరు తోడేలయ, నొసలు భక్తుడైన నోరు తోడేలయ, విశ్వదాభిరామ వినురవేమ.
ఇక్కడ చండాలుడు అంటే ఎవరు? పుట్టుకతోనే అస్పృశ్యుడనే ముద్ర వేసి దూరంగా పెట్టబడిన వాడు కాదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చండాలుడు అనగానే పుట్టుకతోనే అస్పృశ్యుడు, దూరంగా ఉంచినటువంటి వ్యక్తి అని మన మనసులో ఖచ్చితంగా తడుతుంది. కానీ అలా భావించడానికి లేదు. చండాలుడంటే మాటలో స్వచ్ఛత లేనివాడు, స్నేహంలో పవిత్రత లేనివాడు. ఈ రెండు లేక ఎంత దానం చేసినా దానివల్ల ప్రయోజనం అనేది లేదు. ఇట్లాంటి వాడి నొసట భక్తి చిహ్నాలు ఉంటే ఉండొచ్చు గాని నోటికి మాత్రం క్రూర మృగాల లక్షణాలే ఉంటాయి అంటున్నాడు వేమన గారు ఈ పద్యంలో. ఎంత గొప్ప భావనతో కూడినటువంటి పద్యమో వినండి. దేనికైనా త్రికరణ శుద్ధి ముఖ్యం అనేది సారాంశం. త్రికరణ శుద్ధిగా ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేయాలి. వాక్కు అనే మాటకు పలుకు, మాట తేజోమయంగా ఉంటేనే అది నిజమైన వాక్కు. అది మనస్సులోంచి రావాలి. వచ్చిన తర్వాత అది ఆచరణగా మారాలి. శుద్ధి అంటే నిర్మలత్వం, పరిశుభ్రత, ఇలా ఎన్నో అర్థాలు. ఆత్మశుద్ధి లేని ఆచారమేలరా అని వేమన్న గారే మరో పద్యంలో చెబుతూ ఉంటారు. అలాగే భావశుద్ధి అంటే తలపోతల్లో మైల ఉండకూడదు. అంటే మన మనసులో ఎలాంటి మాలిన్యము ఉండకూడదు, మన తలపోతల్లో ఎలాంటి మైల ఉండకూడదు. వైదిక కర్మలు చేయడానికి యోగ్యతను సంపాదించడానికి చేసే సంస్కారాన్ని కూడా శుద్ధి అంటారు. వైదిక కర్మలు చేయడానికి దానికోసం యోగ్యతను సంపాదించడానికి చేసే సంస్కారాన్ని కూడా శుద్ధి అంటారు. హస్తశుద్ధి అంటే చేతి కళల నైపుణ్యం. ఇక దేహశుద్ధి సంగతి అందరికీ తెలిసిందే. వాక్శుద్ధి లేని వాడికి దేహశుద్ధే మంచి బహుమతి. అంటే ఎవడైతే చండాలంగా మాట్లాడతాడో వాడికి దేహశుద్ధి చేయాల్సిందే అన్నమాట. చండాలుడు అనే మాటకు క్రూర కర్ముడు అని కూడా అర్థం ఉంది. కానీ ఒక వర్గానికి దీనిని ఆపాదించడం వలన అది ఒక ఘోరమైన సాంఘిక అన్యాయానికి గురవడం వేల ఏండ్ల చరిత్ర. కాబట్టి ఇక్కడ చండాలుడు అనంగానే మనము తప్పుగా భావన తీసుకోకుండా ఎవరికైతే ఆత్మశుద్ధి వాక్శుద్ధి లేనివాడు ఉంటాడో వాడిని చండాలుగా గుర్తించాలి. వేమన గారి పద్యం భావం ప్రకారం పుట్టుకతో చండాలుడు అనడం చాలా తప్పు. అబద్ధీకుడినే చండాలుడు అనాలి అంటాడు వేమన్న గారు ఈ పద్యంలో. జన్మ చండాలునికి కాలాంతరంలో మోక్షమన్నా ఉంటుందేమో కానీ కర్మ చండాలునికి మాత్రం ఎప్పటికీ మోక్షం లభించదు అని లోకంలో వాడక.
ఇక ప్రేమ, ఈ మాటకు ఈ రోజుల్లో ఎక్కువగా స్త్రీ పురుషుల మధ్య వలపుల అనురాగంగా వాడుతున్నారు. కానీ ఇది చాలా పెద్దది. ప్రేమ అనే మాట చాలా పెద్ద అర్థ తాత్పర్యంతో కూడుకున్నటువంటిది. వాత్సల్యం, దయ లాంటివి కూడా దీనిలోకే వస్తాయి. నొసలు భక్తుడైన అంటే నుదిటిపైన నామాలు ధరిస్తేనో, బూడిద పూసుకుంటేనో, తిలకాలు దిద్దుకుంటేనో అంత మాత్రం చేత భక్తుడవుతాడా? అది కేవలం బాహ్య వేషం మాత్రమే. లోపల కూడా ప్రేమ, దయ ఉన్నప్పుడే అది నిజమైన భక్తి. ఇలా విస్తృతమైన అర్థాలతో పద్యాలను రచించడం కేవలం వేమన గారికి మాత్రమే చెల్లింది. వేమన గారికి హృదయపూర్వకంగా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక పద్యంలోకి వెళ్ళిపోదాం. ఆపగాలి వెంట అడవుల వెంటను, ఆపగాలి వెంట అడవుల వెంటను, కొండరాళ్ళ వెంట గొడవనేలా, కొండరాళ్ళ వెంట గొడవనేలా, ఉల్లమంది శివుడుండుట తెలియరు, ఉల్లమంది శివుడుండుట తెలియరు, విశ్వదాభిరామ వినురవేమ. పుణ్యతీర్థాలంటూ, క్షేత్రాలంటూ నదీ తీరాలకు తరలి వెళ్ళడం ఎందుకు? అరణ్యాల్లో సంచరించడం ఎందుకు? కొండల్లో ఆయాసపడడం ఎందుకు? శివుడు నీ శరీరం లేదా నీ హృదయంలోనే ఉన్నాడు కదా. నాలోన గలడు శివుడు, నీలోన గలడు శివుడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ తలకెత్తగలడు అంటారు తనికెళ్ళ భరణి గారు తన తత్వగీతాల్లో. శివుడు నీ శరీరం లేదా హృదయంలోనే ఉన్నాడు కదా, బయట వెతికి గందరగోళానికి గురి కావడం ఎందుకు అని వేమన గారు ఈ పద్యం ద్వారా మనల్ని ప్రశ్నిస్తున్నారు. వేమన గారి పద్యంలో ప్రశ్నలోనే సమాధానం, సమాధానంలోనే ప్రశ్న. ఆయన చెబుతూ ఎందుకు ఇలా చేస్తున్నారు అని మనల్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంట్లోనే మనం విస్తృతమైనటువంటి తాత్వికతని, తత్వాన్ని వెతుక్కోవచ్చు. ఒక తాత్విక స్థాయిలో తీర్థయాత్రలను నిరుత్సాహపరుస్తూ వేమన గారు అనేక పద్యాలను చెప్పారు. వాటిలో అద్భుతమైనటువంటి రత్నం ఆపగాలి అంటే ఆపగ ఆలి, నదుల సమూహం అంటే వేణి సంగమం, ఆలి అంటే వరుస లేదా సమూహం, ఆపగ అంటే నది కావచ్చు, ఏరు కావచ్చు. ఎంత బాగుంది చూడండి పదప్రయోగం. ఆపగాలి అంటే నీళ్లతో ప్రవహించేటటువంటిది, ఏరు కావచ్చు, నది కావచ్చు. అక్కడికి మనం వెళ్తాము. ఆపగ అంటే నీటితో గమించేది, అంటే వెళ్ళేది, ప్రయాణించేది అనే అర్థం, ప్రవాహం అన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి పదప్రయోగాలు కూడా వేమన గారి పద్యాల్లో ఉంటాయి. ఇలాంటి గొప్ప గొప్ప సమాసాలు కూర్చడం కూడా మహాకవుల లక్షణం.
గొడవనేలా అంటున్నాడు వేమన. అంటే ఇట్లాంటి వాటిని గొడవనేలా, గొడవ అంటే మనకు తెలిసిందే, ఇబ్బంది, అలజడి అంటూ ఇంకా సందర్భాన్ని బట్టి ఎన్నో ఛాయలు. గొడవే అంటే గందరగోళం. ఇలా రకరకాల పదప్రయోగాలతో వేమన గారు ఎంతో గొప్ప తాత్విక పద్యాలని మనకు అందించారు. వేమన గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మరొక పద్యంలోకి వెళ్ళిపోదాం. బందెతాళ్ళ తెచ్చి బంధించి కట్టంగా, బందెతాళ్ళ తెచ్చి బంధించి కట్టంగా, లింగడేమి దొంగిలించినాడో, లింగడేమి దొంగిలించినాడో, ఆత్మలింగమేల నర్పించి చూడరో, ఆత్మలింగమేల నర్పించి చూడరో, విశ్వదాభిరామ వినురవేమ. బందె తాళ్ళ తెచ్చి బంధించి కట్టంగా లింగడేమి దొంగిలించినాడో, ఆత్మలింగమేల నర్పించి చూడరో, విశ్వదాభిరామ వినురవేమ. లింగాన్ని కట్టుకున్నారేమి? అరే, కట్టుతాళ్లతో గిచ్చి దొంగలాగా బంధించి మెడలో కట్టుకున్నారేమి? లింగడు అంటే ఇక్కడ శివుడు, శంకరుడు. ఏం దొంగతనం చేశాడు ఆయన? లింగడు ఏం దొంగతనం చేశాడని ఆయనని తాళ్లతోటి బంధించి మెడలో కట్టుకున్నారు. బాహ్యలింగాన్ని పట్టుకోవడం మాని భావలింగాన్ని ఆరాధించడం మంచిది కదా అని వేమన గారి పద్యం అర్థ తాత్పర్యం. ఆనాటి ఆరాధ్య శైవులను వెక్కిరిస్తున్నాడు వేమన ఇక్కడ. ఎట్లా అంటే శివలింగాన్ని బంధించి మెడలో వేసుకుంటున్నారు, మేము శివభక్తులము అని చెప్పుకుంటాం. సాధారణ లింగమైతే ఎప్పుడో ఒకప్పుడు తెగిపోవచ్చు, కానీ ఆత్మలింగమైతే ఎడబాయకుండా తన లోపలనే హృదయాంతరాలలో ఉంటుంది అని వేమన గారి అర్థ తాత్పర్యం. వీరశైవం శైవం నుంచి వచ్చిన ఒక శాఖ. పండితారాధ్యుడు స్థాపించిన ఆరాధ్య సాంప్రదాయం వీరశైవంలోని మరో అవాంతర శాఖ. ఆరాధ్యులు మెడలో లింగకాయ ధరించిన వీరశైవుల్లా వర్ణాశ్రమ ధర్మాన్ని నిరాకరించరు. వీరశైవులు దర్శనపరంగా శివ విశిష్టాద్వైతులు, అయితే మాయావాదాన్ని మాత్రం వీరు అంగీకరించరు. వీరశైవంలో స్థలం, లింగం, అంగం అనేవి ముఖ్యమైన మాటలు. లింగం అంటే జీవుల పట్ల జాలితో లింగరూపం ధరించిన ఉపాస్య దేవత అని. అంగం అంటే దేవుడు. లింగం మూడు రకాలు. ఒకటి ప్రాణలింగం, దీనికి రూపం ఉంటుంది. ఇంకోటి ఇష్టలింగం, దీన్ని అర్చించుకునే సౌకర్యం ఉంటుంది.
అర్చించుకునే సౌకర్యాన్ని కలిగిస్తుంది. ఇక భావలింగం అంతర్దృష్టికి మాత్రమే కనిపిస్తుంది. వేమన్న మాట్లాడుతున్నది కూడా దీని గురించే. వీరశైవంలో మానవ శరీరంతో లింగానికి అభేదాన్ని కల్పించారు. అంటే అంగానికి లింగానికి అద్వైతం సూచించబడింది. జీవుడు తన అవధులన్నింటినీ తొలగించుకొని తనలోనే ఒక నిరవధిక మహత్యాన్ని సాక్షాత్కరింపజేసుకోవాలన్నాడు వేమన్న గారు. ఎంత గొప్ప భావన చూశారా? శివుణ్ణి మెడలో బంధించుకోవడం కాదు, జీవుడు తన అవధులన్నింటినీ తొలగించుకొని తనలోనే ఒక నిరవధిక మహత్యాన్ని సాక్షాత్కరింపజేసుకోవాలి. శివుణ్ణి మనసులోనే నిలుపుకోవాలి. అది ఎక్కడికి కదిలిపోదు, అది ఏ బంధం కూడా దాన్ని విడదీయలేదు అని వేమన గారి తాత్వికపరమైనటువంటి భావన. ఇంత గొప్ప పద్యాలను అందించిన వేమన గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో అద్భుతమైనటువంటి పద్యాల వరుసతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీరు ఈ పద్యాలపైన ఎప్పటిలాగే మీ అద్భుతమైనటువంటి అభిప్రాయాలను పొందుపరిచి కామెంట్ బాక్స్లో ఉంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. ధన్యోస్మి.
The Nagraj Show కి స్వాగతం. The Nagraj show కి స్వాగతం.